Hi friends, good afternoon. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పేయండి. ఇప్పుడు మన వీడియో ఏంటంటే, ఈరోజు వీడియో ఏంటంటే గులాబ్ జామ్ రెడీ చేద్దాం. అది ఎలా రెడీ చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, నేనైతే ఒక ఎన్టీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. అది ముందుగా కట్ చేసి దాంట్లో ఉన్న పౌడర్ అంతా ఒక బౌల్లో వేసుకున్నాను. చూస్తున్నారు కదా, బౌల్లో వేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం పాలు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా మిక్స్ చేస్తున్నానో, అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి. అలా చేశారంటే గులాబ్ జామ్ చాలా సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్నట్టయితే పిండి అంతా బాగా మిక్స్ అవుతుంది. చూస్తున్నారా నేను ఎలా ట్రై చేస్తున్నానో, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. అలా చేశారంటే గులాబ్ జామ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఓయ్ చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో, సేమ్ మీరు అలానే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎప్పుడుదంటే, నేను శివరాత్రి పండగ రోజు గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకున్నాను. అప్పుడు వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు అప్లోడ్ చేయడానికి వీలు కాలేదు, సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, బాగా కలుపుతున్నాను కదా, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చూడండి పిండి అయితే మొత్తం కలిపేసాను అనమాట. బాగా మిక్స్ అయిపోయింది. ఒక చపాతి ముద్దలాగా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. చూడండి, చూస్తున్నారా ఎంత బాగుందో. అలా చేస్తేనే మనకు రుచికి తగ్గట్టుగా గులాబ్ జామ్ వస్తుందండి. అలా ట్రై చేయండి. చూస్తున్నారా ఎంత మెత్తగా ఉందో, చేతికి కూడా మనం టచ్ చేస్తే అంటుకోవడం లేదు, అంత సాఫ్ట్గా ఉంది. అలా పిసుకుతాయి, అలా కలుపుకోవాలన్నమాట. అలా కలిపితే బాగా వస్తాయి అన్నమాట గులాబ్ జాములు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు బాగా కలిపేసి చూడండి, ముద్దలాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్లో పెట్టుకొని దాన్ని మూత పెట్టుకోవాలన్నమాట. ఒక 10-15 మినిట్స్ తర్వాత గులాబ్ జామ్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఓయ్ ట్రై చేయండి మీరు కూడా. మన పిల్లలు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. ఇలాంటివి అప్పుడప్పుడు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఏం తీసుకోకుండా మన ఇంట్లోనే చేసిస్తూ ఉంటే బాగా తింటారండి. బయట ఫుడ్ ఎక్కువ అలవాటు చేయకూడదు పిల్లలకి. చూస్తున్నారు కదా, ఎక్కువగా మనం ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయాలండి పిల్లలకి, స్నాక్స్ కానీ ఇవి కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే చూడండి, నేనైతే చిన్న చిన్న బౌల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఒక అన్ని రౌండ్గా చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్నాక స్టవ్ మీద పెనాయి పెట్టి దానికి సరిపడా ఆయిల్ పోసాను. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాములు అందులో వేసుకొని అలా అలా కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మనం కలుపుతూనే ఉండాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని మనం ముందుగా పాకం పట్టుకుంటాం కదా, ఆ పాకంలో వేసుకోవాలి. కొంచెం చల్లగా అయినాక వేసుకోవాలన్నమాట. అలా వేసి ఒక 1 అవర్ అలా మూత పెట్టేసుకోవాలి. అలా పెట్టిన తర్వాత అవి పెద్దగా వస్తాయన్నమాట. చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయో. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి చూడండి ఎంత బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంతా రెడీ అయిపోయింది. పాకంలో వేసేసాను గులాబ్ జాములన్నీ. చూడండి ఎంతో రుచికరంగా రెడీ అయిపోయాయి మనకి గులాబ్ జామ్. చూడండి చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. చూడండి, పాకం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ని పాకంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత తీసామంటే పెద్దగా అవుతాయి అన్నమాట. అప్పుడు తిన్నామంటే టేస్ట్ అబ్బబ్బబ్బా.